శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. chollangi amavasya రోజు ఎలాంటి పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుందో, ఎలాంటి పనులు chollangi amavasya రోజు చేస్తే ధనలాభం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పుష్యమాసంలో బహుళపక్షంలో వచ్చే amavasya తిథిని chollangi amavasya అనే పేరుతో పిలుస్తారు. ఈ chollangi amavasya రోజు ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో నిద్రపోరాదు. అలాగే ఆ రోజు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో కూడా నిద్రపోకూడదు. మధ్యాహ్నం కూడా నిద్రపోకూడదు. అదేవిధంగా chollangi amavasya రోజు ఎట్టి పరిస్థితుల్లో క్షురకర్మ చేయించుకోకూడదు. అంటే హెయిర్ కటింగ్ చేయించుకోవటం, షేవింగ్ చేయించుకోవటం ఇలాంటివి chollangi amavasya రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. అలాగే ఆ రోజు గోళ్ళు తీసుకోకూడదు. గోళ్ళు కత్తిరించుకున్నా కూడా దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అదేవిధంగా chollangi amavasya రోజు తలస్నానం చేస్తే చాలా మంచిది. తలంటు స్నానం మాత్రం చెయ్యకూడదు. తలస్నానం అంటే కేవలం తల మీద నీళ్లు పోసుకోవటం అని అర్థం. తలంటు స్నానం అంటే ఒంటికి తలకి నువ్వుల నూనె రాసుకుని కుంకుడుకాయతో కానీ షాంపూతో కానీ తల రుద్దుకొని చేసే స్నానాన్ని తలంటు స్నానం అంటారు. అయితే chollangi amavasya రోజు తలస్నానం చేస్తే అదృష్టం కలుగుతుంది. తల మీద నీళ్లు పోసుకుంటే అదృష్టం, కానీ తలంటు స్నానం మాత్రం చేయకూడదు. అలాగే ఆ రోజు రాత్రికి భోజనం చేయకూడదు. కేవలం మధ్యాహ్నం మాత్రమే ఆహారం స్వీకరించాలి. రాత్రికి అల్పాహారం అంటే టిఫిన్ తీసుకోవాలి. అలాగే ఆ chollangi amavasya రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త వస్త్రాలు ధరించరాదు, పసుపు వస్త్రాలకు పెట్టరాదు. ఈ నియమం తప్పకుండా పాటించాలి. అదేవిధంగా chollangi amavasya రోజు అన్నదానం చేసినా వస్త్రదానం చేసినా మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోయి ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఇంటి యజమానికి విశేషంగా అదృష్టం కలిసి రావాలంటే chollangi amavasya రోజు చక్కగా నిద్రలేచి తలస్నానం చేసి, అంటే తల మీద నీళ్లు పోసుకొని, ఆ తర్వాత ఇంటి గుమ్మం దగ్గర లేదా నైరుతి మూల ఒక ప్రత్యేకమైన పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం చేసుకుంటే ధనలక్ష్మీదేవి గృహంలోకి ప్రవేశిస్తుంది. దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆ పరిహారం ఏంటంటే, ఆ రోజు ఒక గాజు గ్లాసు తీసుకోండి. ఆ గాజు గ్లాసులో నీళ్లు పోసి రాళ్ల ఉప్పు కొద్దిగా కలపండి. రాళ్ల ఉప్పు కలిపినటువంటి ఆ గాజు గ్లాసులో ఉన్న నీళ్లు నైరుతి దిక్కులో ఏర్పాటు చేయండి. మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కానీ లేదా ఎక్కడైనా ఇంట్లో నైరుతి మూల రాళ్ల ఉప్పు కలిపిన ఆ గాజు గ్లాసు నీళ్లు ఉంచి amavasya మర్నాడు ఆ నీళ్లు ఎవరు తొక్కని చోట మొక్కలో పోయండి. ఈ పరిహారం చేస్తే ఇంటి యజమానికి అదృష్టం బాగా కలిసొచ్చి ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అదేవిధంగా chollangi amavasya రోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే కూడా చాలా మంచిది. 3 పోగులున్నటువంటి నల్లదారం తీసుకొని దాన్ని 3 చోట్ల ముళ్ళు వేసి ఓం లం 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 ఓం లం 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 దిష్టి నివారయామి నివారయామి అనుకుంటూ ఎడంకాలికి కట్టుకోండి. అలా కట్టుకున్న నల్లదారం మళ్ళీ వచ్చే amavasya రోజు జిల్లేడాకులో కర్పూరం ఉంచి కాల్చేయండి. అలా చేయటం ద్వారా మీకున్నటువంటి నరదిష్టి, శత్రుబాధలు వీటన్నిటినీ తొలగింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఐశ్వర్యం ఉన్నా అనుభవించలేని పరిస్థితి ఉన్నప్పుడు వేపాకులకు సంబంధించిన ఎలాంటి పరిహారం పాటిస్తే ఐశ్వర్యాన్ని సులభంగా అనుభవించవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి ఐశ్వర్యం ఉన్నా అనుభవించలేని స్థితి ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే, ఇంట్లో తల్లికి తండ్రికి ప్రాపర్టీస్ ఉంటాయి కానీ పిల్లలకి ఇవ్వరు. అత్తమామలకు ప్రాపర్టీస్ ఉంటాయి కానీ ఇవ్వరు. లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళకు ప్రాపర్టీస్ ఉంటాయి కానీ రావాల్సిన వాళ్ళకి ఇవ్వరు. దీన్నే ఐశ్వర్యం ఉన్నా అనుభవించలేని స్థితి అనే పేరుతో పిలుస్తారు. అలాగే చాలామందికి సొంత ఇళ్ళు ఉన్నా సరే అద్దెళ్లలో ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇంకొంతమందికి తల్లిదండ్రులకి, అత్తమామలకి ఇలా అందరికీ డబ్బులు ఎన్నున్నా సరే వీళ్ళకి మాత్రం ఇవ్వరు. వీళ్ళు మాత్రం ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే తరంలో డబ్బు ఉంటుంది, తరంలో ప్రాపర్టీస్ ఉంటాయి, కానీ వీళ్ళ చేతికి మాత్రం రావు. దీన్నే ఐశ్వర్యం ఉన్న అనుభవించలేని స్థితి అనే పేరుతో పిలుస్తారు. అన్ని ఐశ్వర్యాలు చెప్పుకోవటానికి ఆస్తులు ఉంటాయి, చెప్పుకోవడానికి డబ్బులు ఉంటాయి, కానీ అవసరానికి డబ్బు కానీ ఆస్తి కానీ చేతిలో ఉండక బాధపడుతూ ఉంటారు, కష్టాలు పడుతూ ఉంటారు. దీన్నే ఐశ్వర్యం ఉన్న అనుభవించలేని స్థితి అంటారు. ఆ స్థితి ఉన్నప్పుడు ఆ స్థితి నుంచి తొందరగా బయటపడటానికి మీకు పేరెంట్స్ నుంచి కానీ అత్తమామల నుంచి కానీ రావాల్సిన డబ్బులు, రావాల్సిన ప్రాపర్టీస్ తొందరగా రావటానికి వేపాకులు విశేషంగా సహకరిస్తాయి. అందుకని మీరేం చేస్తారంటే మంగళవారం రోజు వేపాకులు ఒక దండలాగా తయారు చేసి ఆ వేపాకుల దండ మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారానికి కట్టండి. వారానికి ఒకసారి ఆ వేపాకుల దండ మారుస్తూ ఉండండి. ఇలా ఇంటి సింహద్వారానికి వేపాకుల దండ ఉంటే మీకు రావాల్సిన ప్రాపర్టీస్, డబ్బు తొందరగా వచ్చి మీరు ఐశ్వర్యాన్ని అనుభవించగలుగుతారు. అలాగే ఐశ్వర్యం అనుభవించగలిగే శక్తి రావాలంటే ఎప్పుడైనా ఒకసారి మీకు వీలైనప్పుడు అమ్మవారి ఆలయంలో అమ్మవారికి మీ చేత్తో పసుపు రంగు చీరను సమర్పించండి. అంటే చీరలో అనేక రంగులు ఉన్నప్పటికీ పసుపు రంగు ఎక్కువగా ఉండాలి. పసుపు రంగు ఎక్కువగా ఉన్నటువంటి పసుపు రంగు చీరని అమ్మవారి ఆలయంలో సమర్పించి అమ్మవారికి ఆ చీర పెట్టాక అమ్మవారి టెంపుల్లో ధ్వజస్తంభం దగ్గరికి రండి.
ఆ ధ్వజస్తంభం దగ్గర ఒక తమలపాకు పెట్టండి. ఆ తమలపాకు మీద మినపపిండితో చేసిన ప్రమిద ఉంచి దానిలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. ఎవరైతే వీలైనప్పుడు అమ్మవారి టెంపుల్లో ఇలా పసుపు రంగు చీరెచ్చి ధ్వజస్తంభం దగ్గర తమలపాకు మీద మినపపిండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపం పెడతారో వాళ్ళ ఐశ్వర్యం తొందరగా వాళ్ళ చేతికి వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ప్రాపర్టీస్ ఎంజాయ్ చేస్తారు, డబ్బు ఎంజాయ్ చేస్తారు. అలాగే వీలైనప్పుడు ఒకసారి కళాఖండ నానబెట్టినటువంటి శనగలు లేదా తాళింపు పెట్టినటువంటి శనగలు, ఈ రెండు కూడా శనివారం ఎక్కడైనా ఆలయంలో భక్తులకు పంచిపెట్టండి. అలా పంచిపెడితే కూడా ఐశ్వర్యం ఉన్నా అనుభవించలేని స్థితి నుంచి బయటపడచ్చు, ఐశ్వర్యాన్ని అనుభవించగలుగుతారు. అలాగే ఇంట్లో శివలింగం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రోజు శివలింగానికి మారేడు దళాలతో పూజ చేస్తూ బిల్వాష్టకం చదువుకుంటే మీకు రావాల్సిన ప్రాపర్టీస్ తొందరగా వస్తాయి, రావాల్సిన డబ్బులు తొందరగా వస్తాయి. అలాగే పేద పిల్లలకి పుస్తకాలు పంచిపెడితే కూడా ప్రాపర్టీసు డబ్బులు ఎంజాయ్ చేసే స్థితి మీకు వస్తుంది. బాగా పూర్ పీపుల్ చిల్డ్రన్ ఉంటారు, వాళ్ళకి పుస్తకాలు పంచిపెట్టండి. అప్పుడు అమ్మవారి అనుగ్రహం కలిగి మీకు రావాల్సిన ప్రాపర్టీస్ కానీ డబ్బు కానీ తొందరగా వస్తుంది. అలాగే బాలరాముడికి తల్లి అన్నం పెడుతున్నటువంటి ఒక ఫోటో ఉంటుంది. అంటే చిన్నప్పుడు శ్రీరామచంద్రమూర్తికి తల్లి అయినటువంటి కౌసల్య లేదా కైకేయి అన్నం పెడుతూ ఆకాశంలో చంద్రుణ్ణి చూపిస్తున్నటువంటి ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటో మీ ఇంట్లో పెట్టుకొని రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నమస్కారం చేసుకున్నా కూడా మీరు ఐశ్వర్యం ఉన్నా అనుభవించలేని స్థితి నుంచి తొందరగా బయటికి రావచ్చని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది.